ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా రేపటి నుంచి మారిపోతున్న కొత్తరూల్స్ ఇవే. ఒకసారి అన్ని తెలుసుకోండి. తెలుసుకున్నట్లయితే కనుక ఆర్థికపరమైన అంశాలలో అయితే కనుక చాలా వరకు అవగాహన అయితే వస్తుంది. సో ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్థిక అంశాలు తరచూ మారిపోతూ ఉంటాయి. వీటిని ఎప్పటికప్పుడు తెలుసుకోవడం ఎంతో కీలకం. మరికొన్ని రోజుల్లో జూన్ నెలలోకి ప్రవేశపెడుతున్నాం. ఇక ఈ నెలలో కొన్ని బ్యాంకులకు సంబంధించి క్రెడిట్ కార్డు రివార్డు పాయింట్లకు సంబంధించి మార్పులు చేస్తున్నారు. అలాగే ఎఫ్టీ వడ్డీ రేట్లను కూడా సవరిస్తున్నారు. ఈపీఎఫ్లో కూడా మార్పులు రాబోతున్నాయి. అలాగే ఆధార్ ఉచిత అప్డేట్కి సంబంధించి కూడా మార్పులు అయితే రాబోతున్నాయి. ఒకసారి తెలుసుకుందాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఫిక్స్డ్ డిపాజిట్లపై మార్పులు వస్తున్నాయి. ఆర్బీఐ రెపో రేటును తగ్గించిన నేపథ్యంలో హెచ్డిఎఫ్సి, యాక్సిస్ బ్యాంక్, ఐసిఐసిఐ వంటి బ్యాంకులన్నీ కూడా డిపాజిట్లపై వడ్డీ రేట్లను తగ్గించేశాయి. సూర్యోదయ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ ఎఫ్డీలపై వడ్డీ రేట్లను june 1 నుంచి తగ్గిస్తున్నట్లు ఇటీవల ప్రకటించింది. ఇక june 1 నుంచి ఇతర బ్యాంకులు కూడా వడ్డీ రేట్లు సవరించే అవకాశం ఉంది. ఇక ఈపీఎఫ్ఓ 3.0 ఉద్యోగుల యొక్క భవిష్య నిధి సంస్థ కీలక అప్గ్రేడ్కి సిద్ధమవుతోంది. జూన్ నెలలో 3.0కి అప్గ్రేడ్ కానుంది. దీనివల్ల యూపీఐ, పేటీఎం ఇలాంటి విత్డ్రా సదుపాయాలన్నీ కూడా అందుబాటులోకి రానున్నాయి. క్లెయిమ్ ప్రక్రియ కూడా వేగవంతం కానుంది. అంటే ఈపీఎఫ్ఓ కూడా మీకు ఏటీఎంలు యూపీఐ ద్వారా ఫోన్పే, గూగుల్ పే లాంటివి అటాచ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇక SEBI cut off rule, over night ఫండ్స్కి సంబంధించి కట్ ఆఫ్ సమయంలో సెబీ మార్పులు చేసింది. june 1 నుంచి ఈ నిబంధనలు అమల్లోకి రానున్నాయి. ఆఫ్లైన్ లావాదేవీలకు సంబంధించి మధ్యాహ్నం 3 గంటల వరకు వచ్చిన పెట్టుబడి అభ్యర్థనలకు అదే రోజు ముగింపు ఎన్ఏవి వర్తిస్తుంది. ఆ తర్వాత వచ్చిన దరఖాస్తులకు తదుపరి వ్యాపార దినం ఎన్ఏవి ప్రకారం యూనిట్లు కేటాయిస్తారు. ఆన్లైన్ విధానంలో దరఖాస్తులను సాయంత్రం 7 గంటల వరకు కూడా అనుమతిస్తారు. ఇక నెక్స్ట్ రూల్ చూసుకుంటే క్రెడిట్ కార్డులో మార్పులు. కోటక్ మహీంద్రా బ్యాంక్ ఎంపిక చేసిన క్రెడిట్ కార్డు రివార్డు పాయింట్లలో కోత పెట్టింది. june 1 నుంచి మార్పులు అమల్లోకి రానున్నాయి. Utilities, wallet, education, fuel, rent payment, అదేవిధంగా ఫ్యూయల్తో పాటు రెంట్ పేమెంట్, అలాగే ఇన్సూరెన్స్, గవర్నమెంట్ చెల్లింపులు, ఆన్లైన్ గేమింగ్ వంటి విషయాల్లో కొన్నింటికి పూర్తిగా రివార్డు ప్రయోజనాలను నిలిపేస్తుండగా మరికొన్నింటికి పరిమితి విధిస్తుంది. ఇక యాక్సిస్ బ్యాంక్ సైతం utility, telecom, rent, fuel, wallet, insurance, education వంటి లావాదేవీలపై june 20 నుంచి రివార్డు ప్రయోజనాలు నిలిపేస్తోంది. రెంట్, వాలెట్ టాప్అప్స్ను వార్షిక ఫీజు మినహాయింపు పరిమితి నుంచి కూడా తప్పించింది. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంక్ సంబంధించి చూస్తే Tata Neu Infinity credit card హోల్డర్లకు lounge access సదుపాయంలో మార్పులు చేపట్టింది. ఒక త్రైమాసికంలో 50,000 మించి కొనుగోలు చేసిన వారికే లాంజ్ యాక్సెస్ అందిస్తుంది. june 10 నుంచి ఈ మార్పు అమల్లోకి రానుంది. ఇక అలాగే ఒక త్రైమాసికం అంటే 3 నెలల లోపు 50,000 మించి కొనుగోలు చేస్తేనే వారికి ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ అయ్యింది ఇవ్వడం జరుగుతుంది. june 10 నుంచి ఇది అమల్లోకి రాబోతుంది. ఇక అలాగే వడ్డీ రేట్ల ఊరట, RBI monetary policy committee June 4, 5, 6 తేదీల్లో సమావేశం కానుంది. 6వ తేదీన భేటీ నిర్ణయాలు వెలువడనున్నాయి. గత రెండు సమావేశంలో రెపో రేటును ఆర్బీఐ తగ్గించింది. మరోసారి కూడా ఊరట లభిస్తే గృహ, వాహన రుణ వినియోగదారులకు ఆ మేర ప్రయోజనం చేకూరనుంది. ఇక ఆధార్కు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు కేంద్రం ఇచ్చిన గడువు june 14తో ముగియనుంది. ప్రతి 10 ఏళ్లకు ఒకసారి ఆధార్కు సంబంధించిన వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఆయా రుజువు పత్రాలు సమర్పించాలి. ఉచిత సేవలు my Aadhaar portal ద్వారా మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఉచిత గడువు ముగిశాక మునుపటిలాగే ఆధార్ కేంద్రాల్లో 50 రూపాయలు చెల్లించి అప్డేట్ చేసుకోవచ్చు. ఇక ఎల్పిజి సిలిండర్, ప్రతి నెల కూడా గ్యాస్ సిలిండర్ ధరలు అయితే మారుతూ ఉంటాయి. అంతర్జాతీయ ధరలకు అనుగుణంగా దేశీయంగా ఎల్పిజి సిలిండర్ ధరలను చమురు సంస్థలు సవరిస్తుంటాయి. మే నెలలో కమర్షియల్ అంటే వంట గ్యాస్, కమర్షియల్ వంట గ్యాస్ సిలిండర్ ధర తగ్గింది. ఇక ఈసారి 1వ తేదీని కూడా మార్పులు అయితే రావచ్చు. అది 1వ తేదీని మాత్రమే మనకు ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇవి దేశవ్యాప్తంగా మారనున్న రూల్స్ అయితే కనుక.